అచ్చ telugu kathalu వినడానికి విచ్చేసిన శ్రోతలందరికీ మీ కృష్ణమ్మ కథలు ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మీరు వినబోతున్న కథ డబ్బు కాటుకి చెప్పు దెబ్బ. రచన శ్రీ ఉదయిని గారు. ఇహ కథలోకి వెళ్ళిపోదామా? రైలు బెంగుళూరుకి మూడు గంటలు ఆలస్యంగా చేరింది. జగదీష్ హడావుడిగా ఆటో ఎక్కి రిజిస్ట్రార్ ఆఫీస్కి దగ్గరలో ఉన్న లాడ్జికి వెళ్ళాడు. రూమ్ తీసుకున్నాక టీ కూడా తాగకుండా చకచకా బయటపడ్డాడు. బెంగుళూరులో ఉద్యోగం చేస్తున్న కొడుకు కోసం అక్కడే ఒక ఫ్లాట్ కొన్నాడు జగదీష్. ఏడాది తర్వాత కొడుక్కి తామున్న హైదరాబాదులోనే ఇంకా మంచి ఉద్యోగం రావడంతో వెనక్కి తిరిగి వచ్చేశాడు. దాంతో బెంగళూరులోని ఆ ఫ్లాట్ని అద్దెకిచ్చాడు జగదీష్. ఇప్పుడు ఆ పని మీదే బెంగళూరు వచ్చాడు. ఆ ఫ్లాట్ పక్కనే మల్లికార్జునప్ప ఫ్లాట్ ఉంది. పక్కనున్న జగదీష్ ఫ్లాట్ని కొనేసుకుని కలుపుకుంటే తన ఇల్లు ఇంకా విశాలంగా సౌకర్యంగా ఉంటుందనుకున్నాడు మల్లికార్జునప్ప. జగదీష్ సరే అన్నాక వ్యవహారం మాట్లాడుకోవడానికి మల్లికార్జునప్ప మూడు నాలుగు సార్లు హైదరాబాద్ వచ్చాడు. కాగితాలన్నీ తయారు చేసుకుని ఒక అగ్రిమెంట్ రాసుకుందాం అనుకున్న సమయంలో ఇప్పుడెందుకు అమ్మడం అనే ఆలోచన వచ్చింది జగదీష్కి. దాంతో మెలికపెట్టాడు. రెండు ప్లాట్లు కలిపి మార్పులు చేర్పులు చేయడానికి ఆర్కిటెక్ట్తో దీర్ఘంగా చర్చించి ఒక పక్కా డిజైన్ నిర్ధారించుకున్న తర్వాత ఈ పిత్తలాటకం ఏమిటో అర్థం కాక మల్లికార్జునప్ప లబోదిబో అన్నాడు. జగదీష్ని ఒప్పించడానికి మల్లికార్జునప్ప తిప్పలు పడి ప్లాటు ధరను ఇంకో తొమ్మిది లక్షలు పెంచాడు. జగదీష్ కొడుక్కి ఇలాంటి వ్యవహార జ్ఞానం లేకపోవడంతో తండ్రి తెలివితేటలకు అతడు ఆశ్చర్యపోయాడు. లౌక్యం అంటే ఇదే మరి. ఆ ఫ్లాట్ ఇప్పుడే అమ్మాల్సిన అవసరం నాకు లేదు. నేను అనుకున్న ధర వచ్చే వరకు ఆగి వేరే వాళ్ళకి అమ్ముతాను అని మల్లికార్జునప్పను బెదిరించాను. నిజానికి ఆ ఫ్లాట్ కొనుక్కోవడం వల్ల అసలైన ప్రయోజనం పొందేది ఆ మల్లికార్జునప్పే. ఎదుటివాడికి అవసరం ఉన్నప్పుడు ఎక్స్ప్లాయిట్ చేయడంలో తప్పే ఉంది. అలా అప్పుడు అతగాడి నుంచి తొమ్మిది లక్షలు ఎక్కువ రాబడుతున్నాను అన్నాడు కొడుకుతో జగదీష్ సగర్వంగా. అలా గొప్పలు చెప్పుకోవటంలో ఉన్న ప్రమాదం ఏమిటో ఆ తర్వాతే జగదీష్కి తెలిసింది. మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ డబ్బు వస్తోంది కదా, ఆ డబ్బుతో ఒక మంచి పని చేయకూడదా అని అడిగింది అతడి భార్య రాణి. పెళ్ళయ్యాకే తన ఎదుగుదల మొదలైందనేది జగదీష్ ప్రగాఢ విశ్వాసం. అందుకనే భార్య పట్ల తనకు కాస్త సాఫ్ట్ కార్నర్, అభిమానం ఉన్నాయి. అయితే భార్య ఉద్దేశంలో మంచి పని అంటే దాన ధర్మాలు, విరాళాలు అనే సంగతి ఆమెకున్న చాదస్తాలు అతనికి బాగా తెలుసు. కాబట్టి మొహం చిట్లించాడు.
రాణి కజిన్కి చిన్న వయసులోనే భర్త పోయాడు. ఇద్దరు కవల పిల్లలు. ఏదో చిన్న ఉద్యోగం చేసి కష్టపడి పిల్లలకి చదువు చెప్పించింది. ఇద్దరూ ఒకేసారి ఎంసెట్ రాసి ఒకరు ఇంజనీరింగ్లో ఇంకొకరు మెడిసిన్లో ర్యాంకులు తెచ్చుకున్నారు. ఇప్పుడు ఇద్దరి చదువులకి డబ్బు కావాలి. ఉద్యోగాలు తెచ్చుకుని సంపాదన మొదలుపెట్టాక వాళ్ళిద్దరూ మన బాకీ తీర్చేస్తారు. ఇప్పుడు మనం సహాయం చేస్తే జీవితాంతం ఎప్పటికీ వాళ్ళు ఆ సహాయాన్ని మర్చిపోరు అంది జగదీష్ భార్య రాణి. నా సమస్య అదే, వాళ్ళు మర్చిపోరు, మనకి జీవితాంతం గుర్తుకి ఉండిపోతుంది. ఎందుకంటే ఆ బాకీ జీవితాంతం అలాగే ఉండిపోతుంది కాబట్టి. సరిగ్గా బాకీ తీర్చే సమయానికే వాళ్ళకి ఏవేవో ఇబ్బందులు వస్తాయి. ఎండీ చేయాలి, అమెరికాలో ఎంఎస్ చేయాలి అంటారు. నీకు తెలుసుగా, డబ్బు విషయంలో నేనెవ్వరినీ గుడ్డిగా నమ్మను. అయినా అంత డబ్బు లేని వాళ్ళకి ఎంసెట్లు గింసెట్లు ఎందుకు? పైగా ఈ డబ్బుల వ్యవహారం మహా చెడ్డది, బంధుత్వాల్ని కూడా చెడగొడుతుంది అంటూ జగదీష్ లౌక్యంగా మాట్లాడి భార్య మాటలు కొట్టిపారేశాడు అప్పుడు. ఇప్పుడు బెంగుళూరు లాడ్జిలోంచి బయటపడిన జగదీష్ హడావుడిగా బయలుదేరి మల్లికార్జునప్ప ఇంట్లో అడుగు పెట్టగానే మల్లికార్జునప్ప కుశల ప్రశ్నలు అడగకుండా సూటిగా వ్యవహారంలోకి వచ్చేశాడు. బ్లాక్లో ఇవ్వాల్సిందంతా పెద్ద నోట్లు అయితేనే వీలుగా ఉంటుందని చెప్పారుగా, అన్నీ సిద్ధంగా ఉన్నాయి, రండి అంటూ పక్క రూంలోకి దారి తీశాడు. నిక్షేపం లాంటి ఫ్లాట్ని తన ఫ్లాట్లో కలుపుకుని బ్రహ్మాండంగా ఫోర్ బెడ్రూమ్ ఫ్లాట్గా మార్చుకునే అవకాశం ఇస్తున్నాను కదా ఈ మల్లికార్జునప్పకి, కనీసం కృతజ్ఞత లేదా ఇతగాడికి? రాత్రంతా రైల్లో ప్రయాణం చేసి వచ్చినవాడికి కనీసం టీ నీళ్ళివ్వాలన్న ఇంగిత జ్ఞానం లేదా అని మనసులో తిట్టుకున్నాడు జగదీష్. మల్లికార్జునప్ప హైదరాబాద్ వచ్చినప్పుడు ఒక్కసారి కూడా తను కాఫీ తాగుతారా అని కూడా అడగలేదన్న సంగతి విస్మరించాడు జగదీష్. అన్నీ బ్యాంక్ సీల్తో ఉన్నాయి, కావాలంటే లెక్క పెట్టుకోండి. ముప్పై కట్టలు జగదీష్ చేతిలో ఉంచి తలుపు దగ్గరకు వేసి వెళ్ళిపోయాడు మల్లికార్జునప్ప. నిజమే, అన్నీ బ్యాంకు వారు లెక్కపెట్టి చక్కగా కట్టలు కట్టి ఇచ్చినవే, లెక్క చూడాల్సిన అవసరం లేకపోవచ్చు. అయినా డబ్బు వ్యవహారంలో నమ్మకం అనే ప్రసక్తి తీసుకురావడం, పక్కవాడిని గుడ్డిగా నమ్మడం జగదీష్కి అలవాట్లేదు. మూడు వేల నోట్లు ఓపిగ్గా లెక్కపెట్టడం మొదలుపెట్టాడు. కొంతసేపటి తరువాత మల్లికార్జునప్ప వచ్చేసరికి వెంట తీసుకువచ్చిన బ్యాగ్లో జగదీష్ నోట్ల కట్టలు ఉంచి జిప్ వేసే ప్రయత్నం చేస్తున్నాడు. జిప్ సరిగ్గా పడకపోతే అటూ ఇటూ లాగి తంటాలు పడి మొత్తం మీద బ్యాగ్ మూశాడు. మల్లికార్జునప్ప బ్యాగ్ చూసి, అదేమిటండి అలాంటి బ్యాగ్లో డబ్బు క్షేమంగా ఉంటుందా అని సందేహం వెలిబుచ్చాడు. జగదీష్ నవ్వాడు.
అతను ప్రయాణానికి తయారవుతూ ఎప్పటి నుండో అటకపై ఉండిపోయిన బ్యాగ్ తీసి దుమ్ము దులిపాడు. అతని భార్య రాణి, మన అబ్బాయి చిన్నప్పుడు వాడి బట్టలు ఇందులోనే పెట్టి మా అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్లేదాన్ని. దాదాపు పదిహేనేళ్ల నుంచి దాన్ని వాడలేదు. అంత పాత బ్యాగ్ ఇప్పుడు బెంగుళూరు ప్రయాణానికి పనికొస్తుందా అని అడిగింది కూడా. అప్పుడు జగదీష్ ఇలానే నవ్వాడు. బ్యాగ్ దర్జాగా ఉంటే లోపల కూడా విలువైన సరికే ఉంది అనుకుంటారు. ఇలాంటి పాత బ్యాగ్ అయితే ఇందులో మహా ఉంటే పాత లుంగీలు బనీన్లు తప్ప ఇంకేం ఉంటాయి అనుకుంటారు. ఎవరూ దీని జోలికి రారు అని భార్యతో చెప్పిన మాటల్నే చెబుతూ, ఇప్పుడు చూశారా నా తెలివి అన్నట్టు మల్లికార్జునప్ప కేసి చూసి తలెగరేశాడు జగదీష్. పేపర్లన్నీ తీసుకుని ఆ తరువాత రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్లారు. ఏవేవో కారణాల వల్ల రిజిస్ట్రేషన్ అయ్యేసరికి రెండు దాటింది. ఇన్ని రోజులు జగదీష్ నసని ఓపికగా భరించిన మల్లికార్జునప్ప తన పని పూర్తి కాగానే నిర్మోహమాటంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఫ్లాట్ అమ్మానన్న కృతజ్ఞత కూడా చూపించని దరిద్రుడు కనీసం తన కారులో లాడ్జి దగ్గర డ్రాప్ చేయొచ్చు కదా అని పళ్ళు కొరుక్కున్నాడు జగదీష్. ఇంట్లోనే కాదు, రిజిస్ట్రేషన్ ఆఫీస్ దగ్గర కూడా మల్లికార్జునప్ప జగదీష్కి కనీసం టీ కూడా ఆఫర్ చేయలేదు. ఉదయం బ్రేక్ఫాస్ట్ చేయకపోవడంతో జగదీష్కి నీరసంగా ఉంది. ఆ నీరసంతోనే ఆటో దిగి బ్యాగ్ తీసుకుని లాడ్జీ లోపలికి నడిచాడు. ఖాళీ బ్యాగ్తో వెళ్ళి బ్యాగ్ నింపుకునొచ్చారు. ఏం షాపింగ్ చేశారు సారు అన్నాడు బాయ్. అధిక ప్రసంగం ఆపి నోరు మూస్తావా అన్నట్లు ఎర్రగా వాడి వంక చూశాడు జగదీష్. పొద్దున్న కూడా ఇంతే. బాబూ నల్లులున్నాయా అని అడిగితే, నల్లులు ఇల్లే సారు, కానీ ఎలుకలు అప్పుడప్పుడు వస్తాయి అని జోక్ చేసినట్టు వాడు నవ్వితే జగదీష్కి ఒళ్ళు మండింది. సారు బరువుగా ఉన్నట్టుంది అంటూ జగదీష్ చేతిలోంచి బ్యాగ్ అందుకోపోయాడు బాయ్. డబ్బు ఉన్న బ్యాగ్ ఇవ్వాలా వద్దా అన్న సందేహంతో జగదీష్ బ్యాగ్ వదల్లేదు. బాయ్ బలవంతంగా లాగడంతో బ్యాగ్కున్న షోల్డర్ స్టాప్ పుటుక్కున తెగి బ్యాగ్ కింద పడింది. ఇంకా నయం, జిప్ తెరుచుకుని నోట్ల కట్టలు బయటికి కనపడలేదు అనుకున్నాడు జగదీష్. సారు బ్యాగ్ ఖాళీ చేసి ఇవ్వండి, మన లాడ్జ్ ఎదురుగా చెప్పులు కుట్టేవాడు ఉన్నాడు, బాగు చేయిస్తా అన్నాడు బాయ్ గదిలోకి వెళ్ళాక. ఇప్పుడు కాదు అని వాడిని తరిమేసి తలుపు గడియ పెట్టాడు జగదీష్. బిగుసుకుందేమో జిప్ ఒక పటాన్ తెరుచుకోలేదు. ఎలాగో బ్యాగ్ ఖాళీ చేసి నోట్ల కట్టల చుట్టూ పకడ్బందీగా బట్టలు చుట్టి అలమారలో లుంగీ చాటును పెట్టి ఇవి భద్రంగా ఉంటాయి అనుకున్నాడు జగదీష్. చెప్పులు కుట్టే అతను ఆ బ్యాగుని పరీక్షించి కొత్త జిప్ వెయ్యాలి, స్ట్రాప్ బలంగా కుట్టాలి, రెండు గంటల తర్వాత బ్యాగ్ రెడీ అవుతుందని చెప్పాడు. పక్కనే ఉన్న టిఫిన్ సెంటర్లోంచి వస్తున్న వాసనలు జగదీష్ ఆకల్ని పెంచాయి. ఆనియన్ రవ్వదోసకి టోకెన్ తీసుకుని లోపల ఇచ్చి అవతలగా నిలబడ్డాడు. రెండు నిమిషాల తర్వాత రూంలోకి ఎలుకలు వస్తాయని బాయ్ చెప్పిన సంగతి ఉన్నట్టుండి గుర్తుకొచ్చింది. ఆ ఎలుకలు అలమారలో దూరి బట్టలపైన దాడి చేసి నోట్లు కొరికితే జగదీష్ గుండె ఆగినట్లయింది. ఆకలి చచ్చిపోయింది. ఆనియన్ రవ్వదోశ గురించి మర్చిపోయి హడావుడిగా రూంలోకి వెళ్ళాడు. గదిలో ఎలుకల్లేవు, డబ్బు మాత్రం భద్రంగా ఉంది అని రూఢీ చేసుకుని ఊపిరి పీల్చుకున్నాడు. మనసు కుదుట పడ్డాక నన్ను మర్చిపోయావా అన్నట్లు ఆకలి పొట్టలో రుద్రవీణలు పలికించడం మొదలుపెట్టింది. గదిలో ఏమోగాని కడుపులో మాత్రం ఎలుకలు పరిగెడుతున్నట్లు అనిపించింది. బాయ్ చేత ఏమన్నా తెప్పించుకోవాలనుకుని కూడా ఆగిపోయాడు. టిఫిన్ సెంటర్లో దోశ టోకెన్ వృధా అవుతుందన్న ఉద్దేశంతో ఉన్న రెండు బిస్కెట్స్ తిని మంచినీళ్లు తాగి ఊరుకున్నాడు. కొంతసేపు తర్వాత బ్యాగ్ తెచ్చుకోవడానికి వెళుతూ తలుపుకి తాళం వేస్తుంటే మంచం పక్కగా నేలపైన నల్లటి ఆకారం పరిగెడుతున్నట్టు తోచింది. కొంపదీసి అది ఎలుక, లేకపోతే తన భ్రమ. ఇప్పుడేం చెయ్యాలి? టిఫిన్ సెంటర్ని పట్టించుకోకుండా బ్యాగ్ తీసుకుని మెరుపులాగా వెనక్కి రావాలి. ఆ కొద్ది క్షణాలలో ఎలుకలు ఉన్నా దాడి చేయలేవు అని తనకి తానే భరోసా ఇచ్చుకుని జగదీష్ చకచకా కదిలాడు. చెప్పులు కుట్టే అతను బ్యాగ్ జగదీష్ చేతికిస్తూ, పెద్ద జిప్ మార్చాను, లోపల ఉన్న ఇంకో జిప్ చెక్ చేశాను, అది బావుంది, బ్యాగ్ లోపల అంతా సరిగ్గా ఉందో లేదో సరిచూసుకోండి అన్నాడు. ఎలుక ధ్యాసలో ఉన్న జగదీష్ అతని మాటలు వినిపించుకోకుండా హడావుడిగా బ్యాగ్ తీసుకుని రూమ్కొచ్చాడు. దుస్తులు, నోట్ల కట్టలు బ్యాగ్లో సర్దాడు. బ్యాగ్ తీసుకుని టిఫిన్ తినడానికి వెళితే ఎవరికైనా బ్యాగ్లో విలువైనవి ఉన్నాయన్న అభిప్రాయం కలుగుతున్న ఆలోచనతో బ్యాగ్ గదిలోనే ఉంచి టిఫిన్ సెంటర్కి నడిచాడు. ఆ సమయంలో రవ్వదోశ లేదు, ఓన్లీ కారాబాత్ ఉంది. ఇక తప్పక ఆ ప్లేట్ అందుకున్నాడు. అసలే అతనికి ఎసిడిటీ ఉంది. ఆ బాత్లో ఉన్న మసాలా ఖాళీ కడుపులోకి వెళ్ళగానే లోపల ఏదో గందరగోళం మొదలైంది. ఇలా కాదు, ఏకంగా స్టేషన్కి చాలా ముందుగా వెళ్ళి అక్కడే తాపీగా తింటే సరిపోతుందనుకుని సగం తిని ఆపేశాడు. జగదీష్ ఎక్కాల్సిన రైలు రాత్రి తొమ్మిదిన్నరకి, సాయంత్రం ఆరున్నరకి లాడ్జీ నుంచి బయలుదేరితే ఏడున్నరకి స్టేషన్కి వెళ్ళొచ్చు. అక్కడ రెండు గంటల సమయం ఉంటుంది. తీరికగా కడుపు నింపుకోవచ్చు అనుకుని ఎప్పుడు ఆరున్నర అవుతుందా అని ఆలోచిస్తూ నడుం వాల్చాడు. బాగా నీరసంగా నిస్త్రాణగా ఉందేమో, రాత్రి ప్రయాణంలో సరిగ్గా నిద్ర పట్టలేదేమో, ఎప్పుడు కళ్ళు మూతలు పడ్డాయో అతనికి తెలియదు. జగదీష్కి మెలకు వచ్చేసరికి బాగా చీకటి పడింది. కంగారుగా లేచి టైం చూశాడు. ఏడున్నర దాటింది. అప్పటికే బ్యాగ్ సర్దుకుని రెడీగా ఉండడం మంచిదయిందనుకుంటూ హడావుడిగా బయటపడ్డాడు. యశ్వంతపుర స్టేషన్కి వెళ్ళడానికి ఆటో వెంటనే దొరికింది. అదృష్టం అనుకున్నాడు. అయితే ట్రాఫిక్ జామ్ రూపంలో దారి పొడవునా దురదృష్టం తనను సతాయిస్తుందని అతను ఊహించలేదు. బెంగుళూరు ట్రాఫిక్ నత్తకన్నా కనాకష్టంగా కదులుతుందని అనుభవపూర్వకంగా తెలుసుకోవడంతో అతని బ్లడ్ ప్రెషర్ బాగా పెరిగింది. రైలు దాటిపోతుంది అనుకున్నాడు. కానీ చివరికి తొమ్మిది దాటాక స్టేషన్ చేరాడు. ప్లాట్ఫారం మీద రైలు రెడీగా ఉంది.
రిఫ్రెష్మెంట్ స్టాల్లోకి వెళ్ళి sambar rice, lemon rice, curd rice ఇవ్వు అన్నాడు జగదీష్ ఐదు వందల నోటిస్తూ. ఆ నోటికి చెల్లదు సార్, ప్రధానమంత్రి గారు ఇప్పుడే ఆ సంగతి చెప్పారు అన్నాడు స్టాల్ అతను. ఆ మాటలు, వాటి వెనుక ఉన్న అసలు కథ నిజానికి ఏమైందో జగదీష్కి అర్థం కావడానికి కొద్ది సమయం పట్టింది. అర్థమయ్యాక అతను తేరుకోవడానికి ఇంకాస్త సమయం పట్టింది. పెద్ద నోట్ల రద్దు అంటే తన దగ్గర వెయ్యి రూపాయల నోట్ల రూపంలో ఉన్న ముప్పై లక్షల సంగతి ఏమిటి అన్న ప్రశ్న బుర్రలో విస్ఫోటనాలు సృష్టించడంతో పక్కగా ఉన్న బెంచ్ పైన కూలబడ్డాడు. ఏడేళ్ల క్రితం కొన్న ఫ్లాట్ని నాలుగు రెట్లు ఎక్కువ మొత్తానికి అమ్మాను కదా అన్న ఆనందం ఆవిరైపోయింది. ఒకటి కాదు, రెండు కాదు, ముప్పై లక్షలు. ఇప్పుడు ఏం చేయాలి? అంతవరకు బ్యాగ్ని గుండెలకి అతి దగ్గరగా పదిలంగా పట్టుకున్న చేతి పట్టు కాసింత సడలి బ్యాగ్ జారింది. అంత పెద్ద మొత్తం దూరం అయ్యిందే అన్న ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టు గుండె వేగంగా కొట్టుకోసాగింది. రెండు చేతులతో తల పట్టుకుని ఆలోచనలో పడ్డాడు. గురుగారు, మీకు నాకు మనలాంటి వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది అంతే. బడాబాబులకి నెంబర్ టూ అకౌంట్లో కోట్లు ఉన్న వాళ్ళకి ఈ దేశంలో ఎప్పుడూ సమస్యలుండవు. పక్కన ఉన్న వ్యక్తి సెల్లో చెబుతున్న మాటలు జగదీష్ ఆలోచనల్ని మార్చాయి. నిజమే, ఈ దేశంలో ప్రతి సమస్యకి ఏదో ఒక దొంగదారి దొరుకుతుంది. ఇది తన ఒక్కడి సమస్య కాదు. తనలాగా కొన్ని లక్షల మంది ఇదే స్థితిలో ఉండి ఉంటారు. ఇది అందరి సమస్య అయ్యింది కాబట్టే ఏదో ఒక పరిష్కారం దొరక్కపోదు. ఇలాంటి చిక్కులకి తరుణోపాయం చెప్పే చార్టెడ్ అకౌంటెంట్లు, లాయర్లు, ట్యాక్స్ కన్సల్టెంట్లు పెద్ద ఎత్తున డబ్బు సంపాదిస్తున్నారంటేనే మన చట్టాలలో లొసుగులు వెదగటం ఓ లాభదాయకమైన వృత్తి అనే విషయం అర్థమవుతోంది కదా. అలాంటి లొసుగులు ప్రతి చట్టంలోనూ, ప్రభుత్వం చేపట్టిన ప్రతి చర్యలోనూ ఉంటాయి. అవి తప్పకుండా మనల్ని ఆదుకుంటాయన్న ధైర్యం మెల్లగా జగదీష్కి కలిగింది. అంతలోనే అతనికి ఇంకో సంగతి గుర్తుకొచ్చింది. తన ఎదురుగా ఉన్న తక్షణ సమస్య పెద్ద నోట్లు ఎలా మార్చుకోవాలని కాదు, చిన్న నోట్లు ఎలా సంపాదించాలి అన్నది. బ్యాగ్ రిపేర్కి, ఆటోకి, రూమ్ రెంట్కి ప్రతిదానికి వంద నోట్లు ఇచ్చుకుంటూ రావడంతో ఇప్పుడు తన పర్సులో మిగిలినవన్నీ ప్రభుత్వం రద్దు చేసిన నోట్లే అని ఆలస్యంగా అర్థమైంది జగదీష్కి. ఒక పక్కన ఆకలి దంచేస్తోంది. జేబులో ఉన్న పర్సులో ఐదు వేలున్నాయి గాని ఆ నోట్లు చెల్లుబాటు కావు. వాటి వల్ల తన ఐదు వేళ్లు నోట్లోకెళ్లే దారి కనపడ్డం లేదు. చిన్నపిల్లల్లాగా బొటనవేలు చప్పరిస్తూ ఉండాల్సిందేనా?
స్టాల్ వాడిని ప్రాధేయపడాలన్న ఆలోచనతో అటు చూశాడు. స్టాల్ చుట్టూ చీమల్లాగా గుమికూడిన జనాల చేతుల్లో అన్నీ వెయ్యి నోట్లు, ఐదు వందల నోట్లే ఉన్నాయి. వాళ్ళందరూ విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు కానీ ఫలితం కనపడ్డం లేదు. ఇలా కాదు, అటు నుంచి నరుక్కొద్దాం అని ఐడియా రావడంతో తన సీటు దగ్గరికి వెళ్ళాడు జగదీష్. ఏసీ త్రీ టైర్ కాబట్టి తమ సెక్షన్లో ఎనిమిది మంది ఉన్నారు. వాళ్లలో ఒక్కరైనా సాయం చేయకపోతారా అన్న ఆశ కలిగింది. మాస్టారు, ఒక్క వంద రూపాయలు నోటిస్తారా? హైదరాబాద్ వెళ్ళాక మీకు ఇచ్చేస్తాను. పక్క సీట్లో ఉన్న వ్యక్తిని అభ్యర్థనపూర్వకంగా అడిగాడు జగదీష్. ఆకలి వేస్తోంది, పొద్దుటి నుంచి సరిగ్గా ఏమీ తినలేదు అనబోయి మరీ అడుక్కునే బాపతు డైలాగ్లాగా ఉంటుందని చివరి నిమిషంలో ఆగాడు. ఆయన చేయి జేబు వంక కదలడంతో జగదీష్ మొహం వికసించింది. జేబులోంచి రుమాల తీసి, హైదరాబాద్ వెళ్ళాక ఎలా ఇస్తారు? అసలు ఇస్తారని నమ్మకం ఏమిటి చెప్పండి? నా అభిప్రాయంలో డబ్బు మనుషుల నమ్మకాలని, స్నేహాల్ని ఇట్టే నాశనం చేస్తుంది. పైగా వంద నోటు ఇప్పుడు వెయ్యి రూపాయల కన్నా విలువైనది. రెండు రోజులు ఏటీఎంలు, బ్యాంకులు ఉండవు. పాలు కొనాలన్నా పెట్రోల్ పోయించుకోవాలన్నా ఆ వందే దిక్కు. సారీ, నేనివ్వలేను అన్నాడు ఆయన. చెర్నాకోలతో ఒక చెళ్ళున కొట్టినట్టయింది జగదీష్కి. దాదాపు ఇవే మాటలు వేరువేరు విధాలుగా తను ఎంతమందితో ఎన్నిసార్లు అన్నాడో కదా. సంభాళించుకుని పర్సులోంచి ఐదు వందల నోట్లు తీశాడు. ప్లీజ్, ఇవి తీసుకుని ఒక్క వంద ఇవ్వండి ప్లీజ్. అసహాయ స్థితి వలనో ఆకలి దహించడం వలనో అతని స్వరం వణికింది. పెరుగన్నం మంచినీళ్ల బాటిల్ కొనుక్కుంటాను, రెండు బిస్కెట్లు తప్ప పొద్దున్నుంచి ఏమీ తినలేదు అని చెప్పడానికి ఈసారి అతను మొహమాట పడలేదు. అందరూ ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. మీ బాధ మాకు అర్థమైంది, కానీ మేం మాత్రం ఏం చేయగలం మాస్టారు? మా దగ్గర కూడా చిల్లర నోట్లు అంతంత మాత్రంగానే ఉన్నాయి. హైదరాబాదులో దిగాక ఆటోలో ఇంటికి వెళ్ళాలి, కూరలు తెచ్చుకోవాలి. సారీ, we are helpless అన్నాడు ఒక ఆయన. మోదీగారు చెప్పింది నేను స్పష్టంగా విన్నాను. ఇప్పటి నుంచి ఐదు వందల నోట్ గాని వెయ్యి నోటు గాని చెలామణి చేయాలనుకున్నా అందుకు అంగీకరించినా నేరం. మీరు నేరస్తులు అవకండి, మమ్మల్ని నేరస్తుల్ని చేయకండి అన్నాడు ఇంకొక వ్యక్తి. అవును అన్నట్లు మిగిలిన వాళ్ళు తల ఊపారు. భలే లౌక్యంగా చెప్పారే అని మెచ్చుకున్నట్టు తల ఊపారేమో వాళ్ళు అని అనుమానం కలిగింది జగదీష్కి. ఎదుటి వ్యక్తి ఇంకోసారి నోరు విప్పకుండా వెనక్కి తిరిగిపోయేలాగా ఎన్నిసార్లు ఇలా ప్రవర్తించాడు తను. అప్పుడు ప్రతిసారీ భలే తెలివిగా మాట్లాడాను కదా అని తనని తానే మెచ్చుకుని మురిసిపోయేవాడు. ఇప్పుడు అదే లౌక్యం ఇంకొకరు ప్రదర్శిస్తే మాత్రం కడుపు రగిలిపోతున్నది జగదీష్కి.
నైరాస్య భారంతో లేచాడు జగదీష్. ఏ నిమిషాన్నైనా రైలు కదులుతుంది. ఈ స్టేషన్ దాటితే రాత్రి పన్నెండులోగా పెద్ద స్టేషన్లు రావు. పన్నెండు తర్వాత వచ్చే స్టేషన్లలో అప్పుడు తిండి దొరకదు. దొరికినా కొనేందుకు తన దగ్గర డబ్బుల్లేవు. ఏం చేయాలి? కంపార్ట్మెంట్ తలుపు దగ్గర నిలబడి ఆలోచనలో పడ్డాడు జగదీష్. ఒక కుర్రాడొచ్చి పక్కన నిలబడ్డాడు. నేను వందిస్తాను. ఎంతిస్తారు? మెల్లగా అన్నాడు. ఐదు వందలు ఆశగా అన్నాడు జగదీష్. రెండు బిస్కెట్ ప్యాకెట్లు, చల్లటి నీళ్ల సీసా చేతిలోకి వస్తున్నాయన్న సంబరం కలిగింది. కుర్రాడు నోరు విప్పేలోగా వెనక నుంచి ఇంకో యువకుడొచ్చాడు. నేనైతే వెయ్యిస్తాను అన్నాడు. పోటీకి వచ్చిన యువకుడి వంక కొరకొరా చూస్తూ రెండు వేలు అన్నాడు జగదీష్. రెండు వేల ఐదు వందలు క్షుద్బాధ ప్రోద్బలంతో మూడు వేలు అని అంటుంటే జగదీష్ గొంతు బొంగురుపోయింది. నా పాట ఐదు వేలు. ఈసారి ఆ యువకుడు నవ్వాడు. ఆ ఇద్దరూ తనతో ఆడుకుంటున్నారని అప్పుడు అర్థమైంది జగదీష్కి. పక్కవాడి అవసరాన్ని ఎక్స్ప్లాయిట్ చేయడం అంటే ఇదే కదూ. రైలు మెల్లగా కదిలి వేగం అందుకుంది. ఇక ఈ రాత్రికి ఉపవాసం తప్పదు అని జగదీష్కి తెలిసిపోయింది. అన్నీ కోల్పోయిన వాడిలాగా తన సీట్ వైపు నడిచాడు. వెనకాల కుర్రాళ్లు హైఫై ఇచ్చుకుని పగలబడి నవ్వుకోవడం అతనికి వినబడుతూనే ఉంది. అతని మనసు మొద్దుబారిందేమో. ఆ నవ్వులు అతన్ని బాధించలేదు. పైశాచిక ఆనందం అని అనుకోలేదు. తల కింద జాగ్రత్తగా ఉంచి పడుకోవాలనుకున్న బ్యాగ్ని నిర్లక్ష్యంగా పక్కన పెట్టి నిద్రకి ఉపక్రమించాడు జగదీష్. అతనితో పాటు ప్రయాణం చేస్తున్న చాలామందికి ఆ రాత్రి ఎనిమిది గంటలో ఆరు గంటలో అనిపిస్తే జగదీష్కి మాత్రం ఎనభై ఆరు గంటల్లాగా తోచింది. పైగా ఆకలి బాధొకటి సెకను నిమిషంలాగా గడవడం అతనికి అనుభవంలోకొచ్చింది. ఇంటికి చేరాక అతని భార్య రాత్రి సరిగ్గా తిన్నారా అని అడిగింది. టీ ఇస్తానని వంటింట్లోకి వెళ్ళింది. ఫ్రిడ్జ్లో ఉన్న బ్రెడ్ అందుకుని ఆత్రంగా మూడు స్లైసులు తిని గటగట మంచినీళ్లు తాగాడు జగదీష్. తేరుకున్నాక బ్యాగ్ అందుకుని నోట్ల కట్టలు అలమరలో ఉంచాడు. బ్యాగ్ ఖాళీ అయ్యాక లోపల ఒక పక్కగా ఉన్న చిన్న జిప్ కనపడింది. అంతవరకు దాన్ని అతను గమనించలేదు. రిపేర్ చేసిన అతను బాగానే ఉంది అన్న ఇంకో జిప్ ఇదేనా అనుకుంటూ జిప్ లాగాడు. లోపల ఒక పాలిథీన్ కవరుంది. పారదర్శకంగా ఉన్న కవరులో ఉన్న కొన్ని వంద యాభై నోట్లు స్పష్టంగా కనపడుతున్నాయి. ఏమిటిది? ఎలా వచ్చింది కవరు అని ఆ పోయిన కవరు పట్టుకుని ఆలోచనలో పడ్డాడు. టీ తీసుకువచ్చిన అతని భార్య కప్పు అతనికిచ్చి ఆ కవర్ అందుకుంది. లోపల ఉన్న ఒక కాగితం చదివి, భలే, మేం ఊరెళ్ళిన ప్రతిసారి మన అబ్బాయికి మా నాన్న డబ్బులిచ్చేవాడు. వాడేమో సైకిల్ కొనుక్కోవాలని అవి ఖర్చు చేయకుండా జమ చేసి దాచుకునేవాడు. ఎంత ఉందో లెక్క రాసేవాడు. ఈ కవర్ కనపడలేదని వాడు పేచీ పెడితే మీరే వాడికి సైకిల్ కొనిచ్చారు, గుర్తులేదా? ఆ కవర్ ఇప్పుడు కనిపించింది అంది సంభ్రమంగా.
జగదీష్కి ఆ సంగతి గుర్తురాలేదు. కానీ అరే, ఈ జిప్ రాత్రే తెరిచి చూసి ఉంటే ఆకలి బాధ తప్పేది కదా అనుకున్నాడు. ఈలోగా ఇంకో సంగతి గుర్తుకు వచ్చి ఆ ఆలోచన మాయమైపోయింది. బ్యాగ్ తీసుకువస్తుంటే రిపేర్ చేసినతను లోపల ఇంకో జిప్ చెక్ చేశాను, అది బావుంది, బ్యాగ్ లోపల అంతా సరిగ్గా ఉందేమో సరిచూసుకోండి అని మరీ మరీ చెప్పాడు. అంటే అంటే జిప్ ఎలా ఉందో చెక్ చేసిన వాడికి ఈ కవర్ తప్పకుండా కనపడుంటుంది, అందులో సందేహం లేదు. గప్చుప్గా ఆ కవర్ని తీసుకునే అవకాశం ఉన్నా కానీ అతను ఆ కవర్ దొంగిలించలేదు. బ్యాగ్ రిపేర్ చేసినందుకు వచ్చే మొత్తం కన్నా ఐదారు రెట్లు కవర్లో ఉన్నా అతను కవర్ ముట్టుకోలేదు. డబ్బుల దగ్గర ఎవర్నీ నమ్మకూడదు అనుకునే తన భావాలని చెప్పుతో కొట్టినట్టు మీ డబ్బులు సరిగ్గా ఉన్నాయో లేదో సరిచూసుకోండి అన్న అర్థం వచ్చే విధంగా హెచ్చరించాడన్నమాట. ఈ ప్రపంచంలో తనలాంటి వాళ్లే కాదు, అతనిలాగా డబ్బు జబ్బు సోకని వాళ్ళు కూడా ఉన్నారన్నమాట. చిన్న నోట్లతో కవరుంది అని నిన్ననే గమనించి ఉంటే తనకి ఆకలి తిప్పలు తప్పేవేమో. కానీ నిజానికి తనకి ఈ డబ్బులు అందుకునే అర్హత లేనేలేదు. ఎందుకు లేదు అంటే తన సంపాదనలో పదో వంతు కూడా ఆర్జించని వ్యక్తి డబ్బు పట్ల చూపించిన నిబద్ధత తనలో లేనప్పుడు ఆ అర్హత తనకెలా వస్తుంది? అయితే ఒకటి, ఈ కవరు నిన్న చూడలేదు కాబట్టే పక్కవారిని నమ్మకపోవడం వల్ల జరిగే కష్టాన్ని ఎక్స్ప్లాయిట్ చేయడంలో అంతర్లీనంగా దాగున్న దుర్మార్గాన్ని ప్రత్యక్షంగా అనుభవించాడు. ఆ తరువాత ఇప్పుడు కవర్లో డబ్బులున్నాయని తెలిసినా ఆ చెప్పులు రిపేర్ చేసే వ్యక్తి తనది కాని సొమ్ముని ముట్టలేదు అని తెలుసుకున్నాకైనా తన కళ్ళు తెరుచుకోకపోతే ఎలా? ఏమిటండి టీ తాక్కుండా ఆ ఆలోచనలేమిటి అని భార్య అడిగింది. నిమిషం మౌనం తర్వాత జగదీష్ సౌమ్యంగా అడిగాడు, పిల్లల చదువుకి ఎంత కావాలని మీ కజిన్ అడిగింది అని. కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వారు వెంటనే సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. కథలో మీకు నచ్చిన అంశాలను అలాగే మీ సలహాలను సూచనలను కామెంట్స్ రూపంలో తప్పక తెలియజేయండి. మరో మంచి కథతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందాక బాయ్ ఫ్రెండ్స్.